హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు ఒక స్పెషల్ ఎమ్మీ బ్రేక్ఫాస్ట్ని మీ ముందుకు తీసుకొచ్చేసాను. చాలా టేస్టీగా ఉన్న ఈ upma recipe. First of all నాకు చిన్నప్పుడు ఉప్మా అంటే అసలు ఇష్టం ఉండేది కాదు. మమ్మీ ఎంత టేస్టీగా ప్రిపేర్ చేసినా అసలు తినేదాన్ని కాదు. కానీ హాస్టల్కి వెళ్ళిన తర్వాత తినకుండా తప్పలేదనుకోండి. కానీ ఇప్పుడు మా పిల్లలు కూడా సేమ్ అదే పేచి. అందుకోసమే వాళ్ళ కోసం స్పెషల్గా ప్రిపేర్ చేసే ఈ ఉప్మా. ఈ ఉప్మా తిన్న తర్వాత మా పిల్లలైతే ఉప్మా వద్దు అనేవాళ్ళు కూడా ఈ సండే ఉప్మా ప్రిపేర్ చేసుకుందామా అనేలా ఉన్నారు. అంత టేస్టీగా ఉంటుందండి. ట్రస్ట్ మీ, చాలా చాలా బాగుంటుంది. ఉప్మా తినని వాళ్ళు మీలో ఎవరైనా ఉంటే కంపల్సరీగా ఒక్కసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉన్న ఉప్మా మీ సొంతం. ఈ ఉప్మాకి పర్ఫెక్ట్ కాంబినేషన్ కొబ్బరి చట్నీ. దాన్ని మనం కొబ్బరి చట్నీతో తింటే ఉప్మా రుచి అయితే మాత్రం వేరే లెవెల్లే. అంత టేస్టీగా ఉన్న ఉప్మాని చిటికలో ప్లేట్ మొత్తం కంప్లీట్ చేస్తారు. మరి మీకు టేస్ట్ చేయాలనిపిస్తుందా? మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుని కంపల్సరీగా ట్రై చేయండి. చలో మరి కిచెన్కి. ఉప్మాలో కొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేస్తే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో దానికోసం నేను ఇక్కడ వన్ టమాటోని కట్ చేసి, వన్ ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకుని, వన్ క్యారెట్ని ఇలా కట్ చేయించుకుని, టూ గ్రీన్ చిల్లీస్ని ఇట్లా చిన్న చిన్న పీసెస్ గాను, కొత్తిమీరని తరిగి పెట్టుకుని రెడీ చేసుకున్నాను. ఇంకా వీటిలో టేస్ట్ కోసం కొన్ని జీడిపప్పు, అలాగే రెండు కరివేపాకు రెబ్బల్ని తీసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిపోయిన తర్వాత మనం తీసుకున్న క్యాష్యూస్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోండి. ఇవి కలర్ చేంజ్ అవ్వగానే ఒక బౌల్లోకి తీసేసుకోండి. తర్వాత సేమ్ ప్యాన్లోకి ఇంకాస్త ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోకి ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొన్ని పచ్చిశనగపప్పు, కొన్ని ఆవాలు, కొంత జీలకర్ర యాడ్ చేసుకుని జస్ట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. సో తాలింపు గింజలు ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి మనం ఆల్రెడీ కట్ చేసుకున్న ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్ ఇట్లా నిలువుగా కట్ చేయించుకొని అప్పుడైతేనే ఉప్మా టేస్ట్ బాగుంటుంది. అవి కాస్త వేగిన తర్వాత అందులోకి కట్ చేసిన గ్రీన్ చిల్లీను, కరివేపాకు రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయింది అనిపిస్తే ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా యాడ్ చేసుకోవాలి. కంపల్సరీగా ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలి, అప్పుడైతేనే ఉప్మా టేస్ట్ బాగుంటుంది. టమాటోస్ యాడ్ చేసిన తర్వాత ఇంకా ఫైనల్గా మనకి రిమైనింగ్ ఉంది క్యారెట్ కూడా. ఇంకా మీ ఇంట్లో ఏమైనా పాసిబిలిటీ ఉంటే పచ్చి బఠానీ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఉప్మాకి ఇంకా టేస్ట్ పెరుగుతుంది. ఇప్పుడు లిడ్తో కవర్ చేసుకుని ఈ టమాటో క్యారెట్ మంచిగా మగ్గే అంతవరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి.
మనకి ప్యాన్ బాటమ్కి స్టిక్ అవ్వకోకుండా అప్పుడప్పుడు లిడ్ ఓపెన్ చేసుకుని ఈ విధంగా తిప్పుకుంటూ ఉండండి. చాలా ఫాస్ట్గా అయితే కుక్ అయిపోతాయండి. టమాటోస్ కూడా ఈజీగా మగ్గిపోతాయి. అందులోకి కలర్ కోసం చిటికెడు పసుపు, అదేవిధంగా వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. క్యారెట్ టమాటో మంచిగా మగ్గింది అనిపిస్తే అందులోకి వన్ కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ గ్లాస్ మెజర్మెంట్ తీసుకున్నానండి. సో వన్ కప్ వరకే నేను ఇక్కడ రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. రవ్వ యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుని జస్ట్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు ఈ రవ్వని విత్ వెజిటేబుల్స్తో ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. అసలు సీక్రెట్ అంతా ఇక్కడే ఉందండి. ఇట్లా బొంబాయి రవ్వని యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేస్తే టేస్ట్ మొత్తం ఇక్కడి నుంచే వస్తుంది. ఇప్పుడు వన్ గ్లాస్ రవ్వకి నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత రవ్వని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అందులో ఏమన్నా గడ్డలు ఫామ్ అయితే వాటిని రిమూవ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుని కంపల్సరీగా లిడ్తో కవర్ చేసుకుని మినిమం ఎయిట్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో ఈ విధంగా తిప్పుకుంటూ ఉండండి, లేకుంటే ప్యాన్కి స్టిక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. ఇలా తిప్పుకుంటూ ఉంటే ఒక ఎయిట్ మినిట్స్లో మనకి వాటర్ మొత్తం డ్రై అయిపోయి ఉప్మా చాలా వరకు సాఫ్ట్గా వచ్చేస్తుంది. కొంతమంది పలుచుగా తింటారు, కొంతమంది ఈ విధంగా గట్టిగా తింటారు. కాబట్టి దాన్ని బట్టి మీరు వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు ఇంకా కొంచెం పలుచుగా కావాలి అనుకుంటే త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. సో ఫైనల్గా అయితే ఇంకా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటే చాలండి. వద్దు వద్దు అనే వాళ్ళు కూడా కావాలి కావాలి అనిపించేలా ఉంటుంది ఉప్మా టేస్ట్ అయితే మాత్రం. ఇది వేడిగా ఉన్నప్పుడు కన్నా కొంచెం చల్లారిన తర్వాత తింటేనే ఇంకా పర్ఫెక్ట్గా తెలుస్తుంది దీని టేస్ట్. వేడిగా తినేటప్పుడు ఎక్కడో గమ్మి గమ్మిగా ఉంటుంది. సో అందుకనే ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు కూల్ చేసుకొని తినండి అండి, సూపర్గా ఉంటుంది. అందులోనూ దీంట్లోకి కొబ్బరి చట్నీని యాడ్ చేసుకోండి. నాలాంటి వాళ్ళైతే మాత్రం షుగర్తో కూడా తినేస్తారు. సో ఫైనల్గా మనం వెయిట్ చేస్తున్న special yummy yummy breakfast recipe అయితే రెడీ అయిపోయిందండి. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటే నోరూరిపోతుంది కదూ. తినేటప్పుడు ఇందులో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఎంత కలర్ఫుల్గా ఉందో ఈవెన్ అంత హెల్దీ కూడా. ఎందుకంటే ఇక్కడ యూజ్ చేసిన క్యారెట్ కానీ క్యాషూస్ కానీ చాలా వరకు హెల్దీ. సో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వెనకాల ఏం మాత్రం ఆలోచించుకోకుండా ఇలాంటి ఉప్మాని ప్రిపేర్ చేసుకొని తినండి. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఈ టేస్టీ ఉప్మాని మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching అండి.